Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఉన్నట్టుండి ఇంటికి చాలామంది చుట్టాలు వచ్చేసరికి ఏం చేయాలో తెలియక ఏం చేసి పెట్టాలా అని ఆలోచిస్తూ ఉండగా, 5 నిమిషాల్లో అయిపోయే టిఫిన్ ఏముందా అని ఆలోచిస్తూ ఉండగా ఉన్నట్టుండి ఈ ఊతప్పం ఆలోచన తట్టిందండి. వెంటనే ఊతప్పం ఎలా చేస్తారు, ఇడ్లీ పిండితో కదా చేసేది అని మళ్ళీ ఒక చిన్న ఆలోచన మెదడుకి తట్టిందండి. ఇడ్లీ పిండి లేకుండా సరే ఈ రవ్వతో ప్రిపేర్ చేద్దాము, వస్తుందా రాదా అని చెప్పి చూశానండి. ఖచ్చితంగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సరే, ఇవన్నీ పక్కన పెట్టేసి ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీంట్లోకి 2 కప్పుల బొంబాయి రవ్వను వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 1 కప్పు పులిసిన పెరుగు వేసుకోవాలి. మరీ పులిసింది వేసుకోకూడదండి, కొంచెం పులిసింది అయితే బాగుంటుంది. దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ని వేసుకొని అలాగే పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాను కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. 2 కప్పుల బొంబాయి రవ్వకి 1 కప్పు పెరుగు అయితే సరిపోతుందండి. పెరుగు అనేది లమ్స్ లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీంట్లోకి అరకప్పు వరకు బియ్యపిండిని వేసుకొని కలుపుకోవాలి. ఇది తడి బియ్యపిండి కాదండి, పొడి బియ్యపిండేనండి. ఇలా వేసుకొని దీంట్లోకి పావు కప్పు వరకు నీళ్ళని వేసుకొని మొత్తం ఉండలు లేకుండా నీట్గా బాగా కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చే వరకు కలుపుకోండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఒక అరగంట సేపు దీనిని నాననివ్వండి. ఒక అరగంట తర్వాత మళ్ళీ మూత తీసి చూసారంటే చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి వాటర్ని కొంచెం వేసుకోండి. అంటే పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదండి, కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోకి వేసుకోండి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. చూడండి, గెరిటతోటి ఇలా అంటుంటే కొంచెం కొంచెంగా పిండి పడాలి. అలా కలిపేసుకున్న తర్వాత ఒక దోశ ప్యాన్ని పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని దానిపైన పిండిని వేసుకొని కొంచెం ట్యాప్ చేయండి. ఇది కొంచెం మందంగానే ఉంటుంది. దానిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ తురుము, జీలకర్ర కొంచెం, పచ్చిమిర్చి కూడా కొంచెం వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగును కూడా వేసుకోండి. ఇలా వేసుకొని మళ్ళీ మూత పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చిన్నగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోండి. ఇలా కానీ వేసుకున్నట్లయితే మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా ఉల్లిపాయలు, క్యారెట్తో పాటు కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేస్తారు చాలామంది. అలా వేయకుండా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కానీ మీరు వేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోండి. ఎన్ని కావాలంటే అన్నీ వేసుకొని సర్వ్ చేసుకోండి. దీంట్లోకి పల్లీ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కాంబినేషన్ అయితే అదుర్స్ అండి. అసలు మీ ఇంటికి చుట్టాలు వచ్చినా ఏం సరుకు లేకపోయినా, పిండ్లు లేకపోయినా ఈజీగా ఈ రెసిపీని చేసి పెట్టేయచ్చండి. ఇన్స్టెంట్ రెసిపీ అండి. అలాగే మీకు ఏం టిఫిన్ చేయాలో తోచనప్పుడు ఇలాంటి ఇన్స్టెంట్ రెసిపీస్ని ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఈ రెసిపీని మీరు బ్రేక్ఫాస్ట్గా కానైనా డిన్నర్గా కానైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ కమెంట్ కూడా చేసేయండి.